గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు రాష్ట్రానికి గేమ్ ఛేంజర్ కానుందని ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యానించారు. సమగ్ర నదులు అనుసంధానంతోనే రాష్ట్రంలో కరువు, ఇతర విపత్తులు ఎదుర్కోగలమని తెలిపారు. ప్రభుత్వం సక్రమంగా పనిచేసి నీటిని ఒడిసిపట్టుకోవడంతో ఏడు వందల ఇరవై తొమ్మిది టీఎంసీల నీరు నిల్వ చేసుకోగలిగామన్నారు. సమగ్ర నదుల అనుసంధానం చేస్తే భవిష్యత్తులో నీటి సమస్యలు ఉండవని సీఎం స్పష్టం చేశారు.
గోదావరి బనకచర్ల అనుసంధానం పూర్తయితే తెలుగు తల్లికి జలహారతి ఇచ్చినట్లేనని సీఎం చంద్రబాబు వెల్లడించారు. సచివాలయంలో గోదావరి బనకచర్ల అనుసంధానంపై ప్రెజెంటేషన్ ఇచ్చిన సీఎం బనకచర్లకు నీటిని తీసుకెళ్లగలిగితే నదుల అనుసంధానం పూర్తయి రిజర్వాయర్ల అనుసంధానం కూడా పూర్తవుతుందన్నారు. మూడు దశల్లో ప్రాజెక్టు పూర్తికి ప్రణాళికలు చేపట్టామని తెలిపారు. మొదటి దశలో పోలవరం నుంచి కృష్ణానదికి గోదావరి వరద నీరు మళ్లించటం, రెండో దశలో బొల్లాపల్లి జలాశయం నిర్మించి అక్కడికి నీళ్లు తరలించడం, మూడో దశలో బొల్లాపల్లి నుంచి బనకచర్ల రెగ్యులేటర్కు నీటిని మళ్లించే విధంగా ప్రణాళిక సిద్ధం చేశామన్నారు. బనకచర్ల రాయలసీమకు గేట్వే కానుందని తెలిపారు.
రైట్ మెయిన్ కెనాల్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి Nagarjuna Sagar right main canal తీసుకురావడం, అక్కడి నుంచి నేరుగా తీసుకుపోయి బనకచర్ల దగ్గర కలపడం. బనకచర్ల దగ్గర కలపగలిగితే దానికి మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు నాగార్జున సాగర్ నుంచి పోతూ పోతూ వెలుగొండ ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్తాం. వెలుగొండ ఆయకట్టు కూడా కవర్ అయ్యే పరిస్థితి వస్తుంది. బొల్లాపల్లి అక్కడ ప్రాజెక్ట్ వస్తుంది. అక్కడి నుంచి పైకి పోతే వెలుగొండ ముందుగా వస్తాం. అక్కడి నుంచి బనకచర్ల నల్లమలై ఫారెస్ట్ కట్ చేసి ఒక టనల్ ద్వారా నీళ్లు తీసిపోయే అవకాశం ఉంటుంది. అది తీసుకుపోగలిగితే ఈ నీళ్లన్నీ కూడా ఇంకా ఆల్ నదుల అనుసంధానం పూర్తవుతుంది. రిజర్వాయర్స్ అనుసంధానం కూడా జరుగుతుంది. మొత్తం రాష్ట్రం అంతా అనుసంధానం అయిపోతుంది. ఒక మాటలో చెప్పాలంటే it is a game changer. కన్న తల్లి కోసం రుణం తీర్చుకోవడం కోసం నేను ఎప్పుడు జన్మభూమి పాట రాశాం. ఇప్పుడు ఇది చేయగలిగితే తెలుగు తల్లికి జలహారతి ఇవ్వడం అవుతుంది.
గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టును హైబ్రిడ్ విధానంలో పూర్తి చేసే ఆలోచన చేస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. రహదారుల నిర్మాణం ఎలా జరుగుతుందో ప్రాజెక్టుల నిర్మాణం కూడా ప్రైవేటు సంస్థలు చేపట్టి నిర్వహణ బాధ్యతలు చేపట్టేలా చూస్తామన్నారు. ప్రాజెక్టును పూర్తి చేసేందుకు దాదాపు ఎనభై వేల కోట్లకు పైగా ఖర్చవుతుందని అంచనా వేశారు. వైబిలిటీ గ్యాప్ ఫండ్ వరకు ప్రభుత్వం ఇస్తుందని, తర్వాత సకాలంలో నీరందిస్తేనే చెల్లింపులు చేసే హైబ్రిడ్ విధానంపై ఆలోచనలు చేస్తున్నామన్నారు. డిపిఆర్ పూర్తి చేసి రెండు మూడు నెలల్లో టెండర్లు పిలుస్తామని వెల్లడించారు. ప్రపంచం మొత్తం ఇప్పుడు గ్రీన్ ఎనర్జీ వైపు ప్రయాణిస్తోందన్న సీఎం మనము ఆ దిశగా ఆలోచనలు చేయాల్సి ఉందన్నారు.
దీనికి మినిమం ఎనభై వేల కోట్ల నుంచి ఒక తొంభై వేల కోట్లు అవుతాయి. ఇంకో ప్రాబ్లం కూడా ఉంది. Every five years forty percent cost పెరుగుతుంది. టెన్ ఇయర్స్ అయితే ఎనభై తొంభై పర్సెంట్ పెరుగుతుంది. ఇప్పుడు ఎనభై వేల కోట్లు రేపు రాబోయే రోజుల్లో పదేళ్ళు కానీ వదిలిపెడితే లక్ష అరవై వేల కోట్లు అవుతుంది. ఇప్పుడు ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తే ఆదాయం వస్తుంది, అగ్రికల్చర్ వస్తుంది, ఇండస్ట్రీ వస్తుంది, ఆదాయం వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇది చేయగలిగితే ఈ రాష్ట్రానికి సౌత్ ఇండియాలోనే కాదు ఇండియాలో one of the best ఇరిగేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది. ఒకసారి ఇరిగేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తే రాయలసీమ హార్టికల్చర్ హబ్గా తయారవుతుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అక్వాకల్చర్ ఉంటుంది. ఇంకొక పక్కన ఎక్కడ కరువు అనే మాట ఉండదు. తాగడానికి నీళ్లు, ఇండస్ట్రీకి నీళ్లు, ఇవన్నీ కూడా వస్తాయి. It is a game changer.
సకాలంలో నిధులు సమకూరితే మూడేళ్లలో గోదావరి బనకచర్ల ప్రాజెక్టు పూర్తి చేయొచ్చని సీఎం చంద్రబాబు తెలిపారు. ఇది దేశంలోనే అతిపెద్ద సాగునీటి మౌలిక వసతి అవుతుందన్నారు. ఈ ప్రాజెక్టుపై ఇప్పటికే కేంద్ర ఆర్థిక మంత్రితో మాట్లాడానన్న సీఎం ఈ ప్రాజెక్టు నివేదికను ప్రధాని మోదీకి పంపిస్తామన్నారు. గోదావరి బనకచర్లతో ఎనభై లక్షల మందికి తాగునీరు, ఏడు పాయింట్ ఐదు లక్షల ఎకరాల కొత్త ఆయకట్టుకు నీరు అందించవచ్చన్నారు. కొత్త సంవత్సరం వేళ నూతన ఆలోచనతో ముందుకొచ్చామన్న సీఎం ఈ ప్రాజెక్టుపై ప్రజల్లో కూడా చర్చ జరగాలని సూచించారు.
ఇది చరిత్ర తిరగరాయబోయే ప్రాజెక్ట్. ఇది నా లెక్క ప్రకారం ఇది చేసి ఈ రాష్ట్రానికి రాబోయే రో తరాలకి ఎలాంటి సమస్య, నీటి సమస్య లేకుండా చేయగలిగితే ఇక్కడవన్నీ ఆటోమేటిక్గా మనం చేసేదాన్ని బట్టి చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. తెలుగు తల్లికి జలహారతి. That is my life ambition, that is my life goal. దీన్ని సీరియస్గా ఆలోచిస్తున్నా how to complete the project and dedicate to state.